హలో హాయ్ అండి. ఏంటి ఇంత ఉదయాన్నే ఎక్కడికి బయలుదేరామని చూస్తున్నారా? మేమైతే అన్నవరం వెళ్ళిపోతున్నామండి. ఎర్లీ మార్నింగ్ బండి వేసుకొని మా బండి మీద, బుజ్జి బండి మీద. ఎందుకు అనుకున్నారు? మా పెళ్ళికి మా అమ్మ మొక్కుకుందంట, వీళ్ళతో సంవత్సరం సంవత్సరం వ్రతం చేయిస్తామని. అందుకే ఈ ఇయర్ కూడా వ్రతం చేయించుకోవడానికి అయితే మేము బయలుదేరాము.
ఇంటి దగ్గర ఆరున్నర బయలుదేరాం వైజాగ్ లో మనం. ఇప్పుడు కరెక్ట్గా ఎనిమిది అవుతుంది. ఎనిమిది గంటలకి మనం ఎనమంచిలో వస్తాం. హైవే మీద చూడండి, నడు నొప్పి వస్తుందట దీనికి. బండి నేను డ్రైవ్ చేస్తే దీనికి నడు నొప్పి వస్తుంది.
మళ్ళీ వేస్తాడు.
అదిగండి హైవే మీద ఉన్నాం. ఇటు సైడ్ అయితే అన్నవరం, ఇటు సైడ్ అయితే వైజాగ్.
చూడండి గైస్, అన్నవరం వెళ్ళే రూట్ లో లొకేషన్స్ ఎంత బాగున్నాయో మీరు కూడా చూడండి.
కరెక్ట్గా తొమ్మిది ఐదుకి అయితే మనం అన్నవరం రీచ్ అయిపోయాము. ఇదే ఎంట్రన్స్ అన్నవరంకి. మధ్యలో అయితే మా బుజ్జిదానికి ఆకలేస్తుంది అన్నది. కడుపులో అయితే ఎలకలు పరిగెడుతున్నాయి. ఈ లోపే తినేద్దాం అనుకున్నాం కొండెక్కి వెళ్ళే లోపు.
ఆకలేస్తుందని అదిగండి మా మేడం గారు అయితే దోశ తినేస్తున్నారు. ఇంకా పూరి రావాలి నాకు. ఆ పూరి కానీ వస్తే దా, దోశ ఎక్కడికి వెళ్ళినా దోశ తింటది.
దోశ దోశ.
నా పూరి కూడా నాకు వస్తుంది. పూరి వేడి వేడి పూరి తిన్నాక బాగా ఇంకో పంపిస్తుంది చట్నీ. రేటా ఇంకో పంపలేదు అనుకుంటున్నాం.
టిఫిన్ అయితే సూపర్ కేక, చాలా బాగుంది. ఇప్పుడు తినగానే ఇంక మనం కొండ మీదకి బయలుదేరడమే. ఈ దేవుని దర్శనం చేసుకోవాలని అక్కడి నుండి బయలుదేరి ఇక్కడికి వచ్చాము స్వామి దర్శనం కోసం. ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ
ఫైనల్ గా అయితే మేము అన్నవరం కొండ మీదకి వస్తాము. ఇదిగోండి దేవస్థానం దగ్గర ఉన్నాము. పదండి దర్శనానికి వ్రతానికి వెళ్దాం.
సత్యనారాయణ స్వామి వారికి కూడా మాలలు ఉంటాయంట. మాకు ఈ రోజే తెలిసింది కొండ మీదకి వచ్చాక. అనౌన్స్మెంట్ చేస్తున్నారు మాలల కోసం.
మా పెళ్లి కూడా అన్నవరంలోనే అయిందండి.
అవునండి, మా బుజ్జిది చెప్పింది కరెక్టే. మా పెళ్లి అన్నవరం కొండ మీద అయింది. మా అమ్మ మొక్కుకుందంట నా పెళ్లి అన్నవరం కొండ మీదే చేయించాలని, ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని. అంతేకాకుండా నేను కడుపులో ఉండేటప్పుడు సత్యదేవుడికి మొక్కుందంట, నాకు గాని కొడుకు పడితే మీ పేరు కలిసి వచ్చేలా పెడతానని. అందుకనే నా పేరు సతీష్ పెట్టిందంట. పెళ్లి కూడా ఆ సత్యదేవుని సన్నిధిలో అన్నవరంలో జరిపించాలని అనుకుందంట. అక్కడ నుంచి వ్రతానికి కావాల్సిన పూజా సెట్ కొనడానికి వెళ్ళాము. అది ఎంత అంటే అది కూడా మూడు వందలు చెప్పారు. ఏడాదికి ఒక మారు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే ఆ దంపతులకి ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది. ఇప్పుడు ఇంకా వ్రతానికి వెళ్ళిపోవడమే మండపంలోకి. మేము వస్తేప్పటికే చాలా జనాలు ఉన్నారు ఇక్కడ. మాకు గంటం పావులో వ్రతం అయిపోయింది.
మాదైతే వ్రతం అయిపోయింది. దర్శనం అయ్యి
వ్రతమైన ప్రసాదాలు పట్టుకెళ్ళి
ప్రసాదాలు పట్టుకొని ఫోన్ తీసుకొని వచ్చాము. దర్శనంకి వెళ్ళినప్పుడు ఫోన్ ఎలా ఉండదు కదా.
ప్రసాదాలు అంటే కొబ్బరికాయ ప్రసాదాలు, ఇంకా ప్రసాదాలు కొనలేదు.
ఇప్పుడు అన్నవరం ప్రసాదం మన ఇస్రాకులో ప్రసాదం ఉంటది కదా, అది కొనడానికి అయితే వెళ్తున్నాం మేము. చూసారా జనాలు అయితే చాలా మందే ఉన్నారు. ఇప్పుడు ఒక యూట్యూబ్ చూసాం మేము, అదే అదే అది వెళ్ళిపోతుంది, అమ్మాయి వెళ్ళిపోతుంది, యూట్యూబ్ వీడియోలు చేస్తుంది అనమాట. చూపిద్దాం అంటే వెళ్ళిపోతుంది, మీకు తర్వాత చూపిస్తాను.
నేను చెప్పిన యూట్యూబర్ ఆవిడే. మీకు ముఖం అంత క్లియర్గా లేదు కానీ మాకు మేమైతే చూసాం అమ్మాయిని. కానీ అమ్మాయి ఎక్కడ ఆగట్లేదు హాయ్ చెప్దామంటే. మా ఆవిడతో కానీ టెంపుల్కి వెళ్తే ఎక్కడ లేని బొట్లు తీసుకొచ్చి నా ముఖానికి రాస్తుందండి, ఎక్కడ గ్యాప్ ఉంచదు. ఇప్పుడు ఒకటి పెట్టింది, మళ్ళీ ఇప్పుడు ఒకటి ఇంకోటి పెడుతుంది. మీ వైఫ్లు కూడా ఇలాగే పెడతారా? నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే పైన అన్ని చూసుకొని కిందకి దిగుతున్నాం అనమాట ప్రసాదాలు కొనడానికి.
ప్రసాదాలు తీసుకొని
నా స్పెక్స్
దీనికి నేను ఒక ఏంటది ఏంటది బ్యాంక్ పర్స్ నేనే, దాని ఫోన్ నేనే మొయ్యాలి, దాని కళ్ళద్దాలు నేనే మొయ్యాలా, ఇంకా బ్యాగ్ కూడా నేనే మొయ్యాలి.
పర్స్ పర్స్
అప్పుడప్పుడు తర్వాత ఫోన్ తీసుకుంటుందిలేండి.
నా ఫోన్ నేను మోసుకుంటున్నా కదా.
కింద చూడపోతే పడిపోతాం మెట్లు, కింద చూడపోతే పడిపోతాం మెట్లు.
ఈ కొండకుండే మహత్యం ఏంటంటే కొండ మీద ఉన్నంతసేపు హాయిగా ఉంటుంది మనసుకి.
ప్రసాదాలకి అయితే వెళ్ళిపోదాం.
ఎంత పెద్ద ఫ్యాన్ ఉందో చూడండి, కానీ గాలి మాత్రం సూపర్ తగులుతుంది. అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం ఒక ఎత్తు అయితే ఎంతో మహిమ గల అన్నవరం ప్రసాదం మరొక ఎత్తు. ఆయన ప్రసాదం దొరకడమే మన అదృష్టంగా భావించుకుంటాం. ఎవరైనా అన్నవరం వెళ్తున్నారంటే మాకు కూడా కొంచెం ప్రసాదం తినడానికి మరీ మరీ చెప్తాం వాళ్ళకి, అంత బాగుంటుంది ప్రసాదం. ఎలాగైతేనే ఎట్టకేలకైతే ఈ టికెట్స్ అయితే మనం తీసుకున్నాము. చాలాసేపు టైం పట్టింది మనకి ఈ టికెట్స్ రావడానికి. ఇప్పుడు ఈ టికెట్స్ తీసుకొని ప్రసాదం కౌంటర్కి వెళ్దాం పదండి. మావిడైతే ఎప్పుడెప్పుడు ప్రసాదం వస్తుందా, ఎప్పుడు తిందామా అని అక్కడ గేట్ల దగ్గర ఎదురు చూస్తుంది. అంత ఇష్టం మరి అన్నవరం ప్రసాదం అంటే. ఎట్టకేలకు మాకు ప్రసాదం లభించింది, మేము తిన్నాము. ఆ దేవుడి దయవల్ల అయితే మా దర్శనం బాగా అయింది, వ్రతం కూడా బాగా అయింది. అన్నవరం ప్రసాదం అంటే అమృతమనండి, ఇంకా మనం మాటల్లో చెప్పలేము.
ఫైనల్గా అయితే మేము ప్రసాదం తీసుకున్నాము. ఆ లైన్లో అంతా చాలా లైన్ ఉంది. ఇరవై ప్రసాదాలు అయితే తీసుకున్నాం మేము.
ఈ అన్నవరం ప్రసాదం ఆకులు కూడా నాగేయాలనిపిస్తుంది. ఈ అన్నవరం ప్రసాదం ఆకులు కూడా నాగేయాలనిపిస్తుంది.
నిజమేనండి.
ఇంకా అక్కడి నుంచి అన్నప్రసాదంకి వెళ్ళి భోజనం చేసి కొండ దిగిపోదాం అనుకున్నాము. దారిలో వెళ్తుంటే ఏంటి జనాలు ఉన్నారని చూస్తే ఇంకేటండి, అతను బొమ్మ గీస్తున్నారు. అతనిది డ్రాయింగ్ చూస్తే పిచ్చెక్కిపోదండి. నేనైతే షాక్ అయ్యాను. ఇంత అద్భుతంగా సినిమాల్లోనే గీస్తారు, బయట కూడా గీస్తారు అన్నట్టుగా అంత బాగా గీశారు. మనీ అంటే వన్ ఫిఫ్టీ ఎంత అన్నట్టున్నారు అతను. మేమైతే వెళ్ళిపోయాం, మాకు టైం అవుతుందని ఇంక మేము బయలుదేరిపోయాం అక్కడి నుంచి.
మీకు విషయం చెప్పాలి, మా ఇద్దరికి పెళ్ళైన మండపం అయితే ఇదే, ఇదిగో ఇక్కడ అయింది.
ఇదే అండి మాకు పెళ్ళైన మండపము. అక్కడ రూములు ఉంటాయి, ఆ రూములు ఇస్తారు. అక్కడ పందిర్లా వేసుకొని మ్యారేజెస్ చేసుకోవచ్చు.
ఇంకా ఈ పిచ్చి నాకు ఇక్కడ తగిలింది.
ఈ సెకలే వద్దనేది.
మెట్లు ఎక్కలేకపోతుంది ముసలిది.
ఇదే అంటే అండి అన్నప్రసాదం లైన్. చాలా లైన్ ఉంది. ఈ లైన్ కాకుండా కింద ఆ షట్టర్ ఉంది కదండి బ్లూ కలరు, దాని కింద కూడా ఇంకా జనాలు లైన్లో తిరుగున్నారు. మేము తలుపులంలో వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాం కదా, మాకు టైం సరిపోదు అనేసి మేము అక్కడి నుండి వెళ్ళిపోయాం కిందకి.
నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావా? నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది చూడండి వీడియో తీస్తుంటే. ఫైనలీ మాది అన్నవరం అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక్క భోజనాలు ఫ్రీ భోజనాలు అయితే తినలేదు, ఇప్పుడు దాని టైం కూడా లేదు. ఇంక మనం మన బండి దగ్గరికి వెళ్ళిపోయి బండి ఎక్కి కిందకి వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం తలుపులమ్మలో వెళ్తాం, అక్కడి నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తామా. చూడండి మన బండి ఉదయం నుండి ఎండలో ఉండిపోయింది.
చిట్టుబండి.
పాపం చిట్టు బండి ఎండలో ఉండిపోయింది ఉదయం నుండి.
ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాం మేము. మేమైతే తుని తలుపులంలో వెళ్ళాలి కదా అని బయ- బయలుదేరాము. కానీ తలుపులంలో వీడియోలు ఏం షూట్ చేయలేదండి, చాలా స్ట్రెయిన్ అయిపోయి అలిసిపోయాం కదా, ఇంకా వీడియోస్ తీసి ఓపిక లేదు. అందుకనేసి ఓన్లీ అన్నవరం ఒకటే మేము వీడియో తీసుకున్నాము. అండ్ ఈ కొండ దిగుతుంటే ఇక్కడ పంబా నది చూసారండి, ఇదేనండి పంబా నది అంట. ఈ నదిలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం అని అన్- చెప్పి అంటున్నారు. అక్కడ కిందన కొండ కిందన దారి కూడా ఉంది ఇక్కడ స్నానాలు చేయడానికి. ఎంతో మహిమగల అన్నవరం శ్రీ సత్యదేవ సన్నిధికి క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు మన నేరెళ్ళమ్మ తల్లి అమ్మవారు. ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకుందరు రండి. ఇదేనండి మా అన్నవరం వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే తుని వెళ్తున్నాం. Bye bye.